హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు అందరికి ఉపయోగపడే కొన్ని టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. నార్మల్గా మనం కూరగాయలు తెచ్చినప్పుడు ఇలా ఒక హాఫ్ కేజీ వన్ కేజీ వరకు పచ్చిమిర్చి తెచ్చుకుంటాము. వీటిని అలా తొడిమలు తీసేస్తే కొన్ని పచ్చిమిర్చి బాగా ఘాటుగా ఉంటాయండి, చేతులు అనేవి బాగా మండుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇంట్లో ఏ టూత్పేస్ట్ అయితే వాడుతున్నామో ఆ టూత్పేస్ట్ తీసుకొని ఈ విధంగా చేతులకు రుద్దుకొని శుభ్రంగా కడిగేసుకోండి. అసలు మంట అనేది ఉండదండి. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
అలాగే.
అలాగే మరొక టిప్ అండి, మనం కుక్కర్లో కందిపప్పు అనేది చేస్తూ ఉంటాము. పప్పు అంతా కూడా బాగా పొంగిపోయి స్టవ్ అంతా ఆగమవుతుంది. అలా పప్పు ఉప్పు పొంగకుండా ఉండాలంటే మనం పప్పు కడిగిన తర్వాత ఏమేమి వెజిటేబుల్స్ వేయాలన్నీ వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే అందులో ఒక స్పూన్ వేసి మూత పెట్టి ఉడికించినట్లయితే పప్పు అనేది అసలు పొంగదండి. అలాగే మరొక టిప్ అండి, సమ్మర్ వచ్చేసింది, అందరూ ఇళ్లల్లో ఊరమిరకాయలు అనేవి పెడుతూ ఉంటారు. అవి మరింత టేస్టీగా రావాలంటే ఒక కేజీ పచ్చిమిర్చికి ఒక అర కేజీ పెరుగు, ఒక వన్ లీటర్ వాటర్ పోసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వాము, కళ్ళుప్పు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అందులో మిర్చిని వేసినట్లయితే ఊరమిరపకాయలు మంచి టేస్టీగా ఉంటాయండి. అలాగే మరొక టిప్ అండి, పెసర దోశ బయట హోటల్లో లాగా క్రిస్పీగా రావాలంటే ఇలా తయారు చేయండి. ఒక గ్లాసు పెసరపప్పుకి పావు గ్లాసు బియ్యం వేసి ఐదు ఆరు గంటలు నానిన తర్వాత ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నిటిని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే తగినన్ని వాటర్ పోసుకొని పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసిన ఈ పిండితో దోశలు వేయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ ఏంటో చూద్దామండి. మనం అందరం టిఫిన్స్ కానీ లేదా రైస్ కానీ చపాతీలు, రోటీస్ ఇవన్నీ కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని ఇలా హాట్ బాక్సుల్లో అయితే పెడుతూ ఉంటాము. అవి పెట్టి అలాగే ఉంచినట్టయితే ఆ మూతలో నుంచి ఆవిరి అనేది వచ్చి ఆ నీళ్ళన్నీ కూడా ఆవిరితో వచ్చిన వాటర్ అంతా కూడా ఇలా టిఫిన్స్ పైన పడి మెత్తగాను కొంచెం చప్పగా ఉంటాయండి తినేటప్పుడు. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి. చూడండి, మూతకి పైన ఆవిరి ఆవిరిలాగా పడి అందులో వాటర్ పడుతూ ఉంటాయండి. అలా కాకుండా ఒక టిష్యూ పేపర్ ఒకటి తీసుకొని మనం టిఫిన్ కానీ రోటీస్ కానీ ఏవైనా హాట్ బాక్స్లో పెట్టినప్పుడు ఇలా ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ని పెట్టి మూతతో క్లోజ్ చేసేయండి. మీరు అరగంట తర్వాత చూసినా కూడా మీకు అసలు వాటర్ అనేవి టిఫిన్ పైన పడదండి. ఇక్కడ మీకు వీడియోలో అయితే చూపిస్తున్నా చూడండి, మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఆవిరితో వచ్చిన నీళ్లతో ఈ విధంగా టిష్యూ పేపర్ తడిచిందండి. అంతేగాని కింద టిఫిన్ మీదకైతే దోశ మీదకి అసలు ఒక్క చుక్క వాటర్ కూడా రాలేదు. అంతేకాదండి, ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా ఈ టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేస్తుంది.
టిప్ నచ్చితే లైక్ చేయండి. చూడండి, మూతకు కూడా ఆవిరితో వచ్చిన నీళ్ళన్నీ కూడా ఎలా ఉన్నాయో. అలాగే సమ్మర్ వచ్చిందంటే అందరం ఇలా ఊరమిరపకాయలు పెడుతూ ఉంటాము. మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ వచ్చేదాకా ఇవే వాడుతూ ఉంటాం కదండి. వీటిని మనం ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా తయారు చేసుకున్న ఈ ఊరమిరపకాయలను ఫ్రిడ్జ్లో పెట్టండి. మనం ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అవి ఎక్కువ రోజులు తాజాగా అయితే ఉంటాయండి. చూడండి, అలా పట్టుకొని ఇరగదీస్తేనే చక్కగా ఇరిగిపోతున్నాయి. చాలా ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే మరొక టిప్ అండి, మనం అందరం ఇళ్లలో కుంకుమ అనేది వాడుతూ ఉంటాము. మేమైతే నార్మల్గా బయట షాప్స్లో తెచ్చిన కుంకుమ పెట్టుకుంటే నుదుటి మీద బాగా మచ్చలాగా పడుతుందండి. అందులో కెమికల్స్ కలపడం వల్ల మాకైతే అసలు పడట్లేదు. అందుకోసం నేను తిరుపతి వెళ్ళినప్పుడైతే ఇలా కుంకుమ భరణులు అనేది తెచ్చుకున్నాను. ఇవి వాడడం వల్ల మాకైతే చాలా బాగుందండి. అసలు దురద అనేది లేదు, కెమికల్స్ లేని కుంకుమ అండి ఇది. మేము వన్ ఇయర్కి ఒకసారి తిరుపతి వెళ్ళినప్పుడు ఇలా తెచ్చుకుంటాము. చూడండి, ఇలా ఒక త్రీ బాటిల్స్ లేదా టూ బాటిల్స్ తెచ్చుకున్నామంటే మాకు వన్ ఇయర్ పైనే వస్తుందండి. ఏదైనా తడి తగిలింది అనుకోండి, ఆ కుంకుమ అనేది త్వరగా పురుగు అనేది పడుతూ ఉంటుంది. కానీ అలా పురుగు పట్టకుండా ఈ కుంకుమ ఎక్కువ రోజులు ఉండాలంటే మాత్రం ఇందులో ఒక చిన్న కర్పూరం బిళ్ళ కానీ లేదా ఒక రెండు లవంగాలు కానీ వేసుకున్నాం అనుకోండి, కుంకుమ అనేది అసలు పాడవదండి. మాకు మళ్ళీ మేము నెక్స్ట్ ఇయర్ తిరుపతి వెళ్ళి వచ్చేదాకా కూడా మాకు కుంకుమ అనేది అసలు పాడవదు. మీరు ట్రై చేయండి. మొగల పువ్వు కుంకుమ అని ఉంటుందండి, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది కుంకుమ. అలాగే మరొక టిప్ అండి, అలాగే మనం డైలీ వంటల్లోకి అలాగే గుమ్మాలకు పసుపు రాయడానికి ఈ విధంగా పసుపు అనేది వాడుతూ ఉంటాము. అందులో కూడా ఒక చిన్న కర్పూరం బిళ్ళను వేసినట్లయితే పసుపు అనేది ఎక్కువ రోజులు పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటుందండి. అలాగే మనం ఇంట్లో గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు ఇలా కిస్మిస్ అనేవి తెచ్చుకుంటాము. ఇవి వాటిని డైరెక్ట్గా అలా సీసాలో పోసామనుకోండి, కిస్మిస్ అనేది ఒకదానికొకటి అతుక్కొని గడ్డలాగా అవుతాయండి. అలా కాకుండా ఒక్కొక్కటి విడివిడిగా ఉండాలంటే ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకొని ఇందులో బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కిస్మిస్ పంచదార కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మీరు ఏ బాటిల్లో అయితే ఈ కిస్మిస్ వేయాలనుకుంటున్నారో అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పంచదార అనేది వేసుకోవాలి. ఇలా పంచదార వేసిన తర్వాత ఇప్పుడు కిస్మిస్ వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల కిస్మిస్ అనేది అసలు గడ్డగట్టదండి, ఒకదానికి ఒకటి అతుక్కోకుండా చక్కగా విడివిడిగా ఉంటాయండి. ఇప్పుడు ఇలా వేసుకొని మూత పెట్టుకుని పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులు ఉన్న కిస్మిస్ కూడా పాడవండి.
అలాగే మరొక టిప్ అండి, మనం గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా పల్లీలు అనేవి తెచ్చుకుంటాము. అవి ఒక్కొక్కసారి లోపల తెల్లగా పురుగులు అనేవి వస్తూ ఉంటాయండి. అలా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం పల్లీలు వేసుకునే డబ్బాలో దాసిన చెక్క ముక్క కానీ లేదా లవంగాలను కానీ వేసుకోవాలండి. ఇలా అడుగున ఒక ఆరేడు లవంగాలను వేసుకొని తర్వాత పల్లీలు వేయడం వల్ల ఆ లవంగాల ఘాటుకి అసలు పురుగు అనేది పట్టదండి. అలాగే మధ్య మధ్యలో మూత అనేది కూడా మనం తీస్తూ ఉండాలండి, లేదంటే గాలి ఆడక పురుగు అనేది తొందరగా పడుతుంది. అలాగే మరొక టిప్ అండి, మనం అల్లం పైన ఉన్న పైన తొక్క తీయాలంటే ఇలా చాకుతో తీస్తూ ఉంటాము. ఇలా చాకుతో తీయడం వల్ల అల్లం అనేది ఎక్కువ వేస్ట్ అవుతూ ఉంటుందండి. అలా అల్లం ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇలా గరుకుగా ఉన్న రోకలి బండ కానీ లేదైనా రోల్ కానీ ఏదైనా రాయి కొంచెం గరుకుగా ఉందనుకోండి, దాని మీద కనుక ఈ విధంగా రుద్దినట్టయితే పైన పొట్టు వరకు మాత్రమే వస్తుందండి. అల్లం అనేది అసలు వేస్ట్ అవ్వదు. చూడండి, మనకి ఇక్కడ అల్లం అనేది పైన పొట్టు వరకే వచ్చేసింది. అలాగే కరివేపాకు చెట్టు నుంచి కోసినప్పుడు ఎలా ఉందో అలాగే ఒక పదిహేను రోజుల వరకు అలాగే ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఆకుల్ని కోయకుండా ఇలా కాడలతోనే పెట్టినట్లయితే కరివేపాకు అనేది పదిహేను రోజుల వరకు కూడా మనం చెట్టు నుండి నుంచి కోస్తే ఎంత పచ్చగా ఎంత స్మెల్గా ఉంటుందో అలానే ఉంటుందండి. ఇలా ఏదైనా వెడల్పుగా ఉన్న బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ వేసి కరివేపాకు పెట్టేయండి. అలాగే కరివేపాకు పెట్టిన తర్వాత పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఇలా పైన మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల కరివేపాకు అనేది మంచి స్మెల్గా అలాగే పదిహేను రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి.
రోజు కూడా రైస్ అనేవి కంపల్సరీ వాడతామండి. ఇవి ఎప్పటికప్పుడు తెచ్చుకోలేం కాబట్టి ఒకేసారి పాతిక కేజీలు లేదా ఒక యాభై కేజీలు తెచ్చి ఇంట్లో నిల్వ అనేది ఉంచుకుంటూ ఉంటాము. ఈ బియ్యం ఏంటంటే ఒక్కోసారి పురుగు అనేది పడుతుందండి. పురుగు పట్టి బియ్యం అనేవి త్వరగా పాడైపోతూ ఉంటాయి. అలాంటప్పుడైతే ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు లేదా ఒక one and half tablespoon వరకు కళ్ళుప్పు తీసుకొని ఈ విధంగా బియ్యంలో వేసి మొత్తం కూడా అడుగు నుంచి బాగా బియ్యాన్ని కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల మనకి పురుగు అనేది అస్సలు పట్టదండి. అంతేకాదండి, ఇలా ఉప్పు వేయడం వల్ల లోపల ఏమన్నా పురుగులు ఉన్నా కూడా బయటకైతే వచ్చేస్తాయి. చూడండి, నేను ఇక్కడ ఉప్పు వేసి కలపంగానే లోపల నుంచి చూడండి నల్లగా ముక్కు పురుగులు అనేవి పట్టినాయి. ఈ పురుగులు అనేవి బయటకు వచ్చేసినాయి అండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో మనం ఇంట్లో బియ్యాన్ని అయితే ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో తరచుగా పూరి, చపాతీ లేదా పుల్కా అనేవి చేస్తూనే ఉంటాము. ఇవి చేసేటప్పుడు అంచులంపట అంతా కూడా పడి అంతా కూడా ఆగమాగంగా ఉంటుందండి. అలాంటప్పుడు ఇలా భోజనం ప్లేట్స్ ఉంటాయి కదండి, ఆ ప్లేట్ ఒకటి పెట్టుకొని దానిపైన మనం ఈ విధంగా చపాతీ పీట పెట్టి చేసుకున్నాం అనుకోండి, పిండి అనేది అసలు కింద పోదు. అంతేకాదండి, మన కిచెన్ అంతా కూడా ఎప్పుడు నీట్గా ఉంటుంది.
నేను ఇక్కడ చపాతీ పీట పైన చేస్తున్నానండి. మీరు లేదు అనుకుంటే డైరెక్ట్గా అలా ఆ భోజనం ప్లేట్లో అయినా కూడా చేసుకోవచ్చు. అసలు పిండి అనేది వేస్ట్ అవ్వదు. అలాగే వంటగది ఎప్పుడు కూడా నీట్గా ఉంటుందండి. ఇలా వంటగది కిచెన్లో గట్స్ ఉంటాయి కదా, ఆ గట్టు మీద పడకుండా నీట్గా ఉంటుంది. చూడండి, నేను చే నేను కలిపిన పిండి అంతా కూడా చపాతీలా చేశానండి. తర్వాత చూడండి ఎంత పిండి వచ్చిందో. మనకి కింద పడితే ఈ పిండిని తీసేస్తాము. ఆ పిండి కూడా వేస్ట్ అవ్వకుండా ఇలా ఈ భోజనం ప్లేట్లు పెట్టడం వల్ల ఈ పిండిని కూడా మనమైతే యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో తరచూ ఇడ్లీ పిండి, దోశ పిండి అనేవి వేస్తూ ఉంటాము. ఇవేంటంటే ఈ చలికాలంలో పిండి అనేది త్వరగా పులవదండి. పిండి పులవలేదనుకోండి ఇడ్లీ అనేవి అంత టేస్టీగా ఉండవు. అలాంటప్పుడైతే ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఈ పిండిలో మీకు ఎంత కావాలో అంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా మధ్యలో ఒక గ్లాస్ పెట్టి అందులో వేడి నీళ్ళు పోయాలండి. ఇలా వేడి నీళ్ళు పోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఈ దోశ పెనంని హీట్ చేసుకోవాలి. మూడు నిమిషాలకి కొంచెం హీట్ అవుతుంది కదండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా గ్లాస్ పెట్టుకున్నాం కదండి, ఈ ఇడ్లీ పిండి గిన్నెని పెట్టుకొని మూత ఇలా ఎలుకలుగా పెట్టకుండా ఈ విధంగా బోర్లు వేసుకోవాలి. పిండి ఏమన్నా కొంచెం పులిసినా కూడా కింద పోకుండా ఉంటుందండి. ఈ విధంగా బోర్లు వేసుకొని ఒక మూడు గంటలు ఉంచితే చాలండి. మనకి మామూలుగా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పులవాలంటే కనీసం ఐదు ఆరు గంటల పైనే పడుతుంది. కానీ ఇలా లోపల వేడి నీళ్ళు పెట్టాము, అలాగే బయట కింద దోశ పెనం కూడా హీట్గా ఉంది కదండి. ఈ వేడికి మనకి చక్కగా మూడు గంటల్లో అయితే పిండి అనేది పులుస్తుందండి. మూడు గంటల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి, పిండి అనేది చక్కగా పులిసింది. మీకు వీడియోలో తెలుస్తుంది కదండి ఎంత బాగా పిండి అనేది పులిసిందో. తర్వాత ఈ గ్లాస్లో ఉన్న నీళ్ళన్నిటినీ కూడా పారబోసి గ్లాస్కు ఉన్న పిండిని కూడా తీసేసుకోండి. చక్కగా మూడు గంటల్లోనే పిండి పులుస్తుందండి. కొంతమంది నైట్ అంతా ఉంచుతారు, అలా ఒక్కొక్కళ్ళకి టైం ఉండదు. అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా అయితే కనుక ట్రై చేయండి. ఇంకా మీకు రెండు గంటల్లో పిండి పులవాలంటే కనుక చక్కగా ఇంకా వేడి నీళ్ళు ఎక్కువ పెట్టుకోండి. ఒక పెద్ద గిన్నెలో పిండి వేసుకొని వేడి నీళ్ళు ఎక్కువ పెట్టుకున్నారనుకోండి ఇంకా పిండి అనేది త్వరగా పులుస్తుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక్క ఇడ్లీ పాత్ర ఉంటే చాలండి, మీ టెన్షన్ అంతా పోతుంది. చక్కగా పొద్దున్నే ఎటువంటి హడావిడి ఉండదు. ఇక్కడ నేనైతే కనుక చూడండి, ఫస్ట్ అయితే పిల్లల స్నాక్స్ కోసం ఇలా స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నాను. ఇడ్లీ పాత్రలో ఒక లీటర్ నీళ్లు పోసి స్వీట్ కార్న్స్ వేసానండి. అలాగే పొటాటో ఫ్రై చేయడం కోసం ఇక్కడ బంగాళదుంపలను ఉడకబెడుతున్నాను. కట్ చేసిన బంగాళదుంపలను వేసాను. పైన అయితే ఒక ప్లేట్లో ఇడ్లీ వేసానండి. చక్కగా మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో టిఫిన్ రెడీ అవుతుంది. అలాగే పిల్లలకి స్నాక్స్ రెడీ అవుతాయి. ఇంకా పక్కన తాలింపు పెట్టుకుంటే కర్రీ కూడా రెడీ అవుతుందండి. ఇందులో మీరు కావాలంటే ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఒక ఇడ్లీ పాత్రలో చాలా తక్కువ టైంలో చూసారండి మనం ఎన్ని అయితే ఉడికించుకోవచ్చో. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్సులు స్నా ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేయాలంటే చాలా టెన్షన్ పడతాము. ఇలా ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా ఒకే టైంలోనే మనం ఇన్నిటినైతే ఉడికించుకోవచ్చు. చూడండి, ఇక్కడ స్వీట్ కార్న్స్ కూడా ఉడికిపోయినాయి చక్కగా. ఇంకా మీకు డౌట్ ఉంటుంది కదా బంగాళదుంప ఉడుకుతుందో లేదో అని, తీసి చూపిస్తున్నా చూడండి. చక్కగా పదిహేను నిమిషాలు ఉంటే ఇడ్లీ ఉడుకుతాయి. అలాగే ఇలా ఆలు చక్కగా ఉడికిపోయిందండి. తర్వాత స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయినాయి. ఇంకా మీరు ఎగ్స్ వేయాలంటే ఎగ్స్ని మాత్రం శుభ్రంగా క్లీన్ చేసుకొని ఎగ్స్ని ఉడికించుకోవచ్చు. ఒకేసారి ఇన్నిటినైతే మనం బాయిల్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి.
చాలామంది ఆడవాళ్ళు అయితే మంగు మచ్చలతో చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఈ వీడియో చూసి కనుక మీరు ట్రై చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మీకు తప్పకుండా ఉంటుంది. నేను ట్రై చేసి నాకు మంగు మచ్చలు ఉన్నాయండి. నేను ఈ క్రీమ్ అప్లై చేసి త్రీ మంత్స్ తర్వాత అయితే నాకు బాగా తగ్గిపోయినాయండి. మీరు ట్రై చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. నేనేమి ఒక్కరోజు రెండు రోజుల్లో తగ్గిపోతుందని మాత్రం చెప్పనండి. డెఫినెట్గా త్రీ మంత్స్ అయితే కంపల్సరీ వాడాలి. మీరు వాడితేనే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఈ క్రీమ్ ఒకసారి తయారు చేసుకున్నాం అనుకోండి, మనం వన్ వీక్ వరకు ఒక వారం లోపు అయితే వాడుకోవచ్చు. ఒకసారి తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వారం వరకు వాడుకోండి.
ఈ మంగు మచ్చలు అనేవి ముప్పై సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళకి ఎక్కువగా వస్తాయండి. కొంతమందికి విటమిన్స్ లోపం వల్ల వస్తుందంటండి, కొంతమందికి అయితే వారసత్వం వల్ల వస్తుందంట. నాకైతే కనుక వారసత్వం వల్లే వచ్చిందండి. మా అమ్మగారికి ఉంది, అలాగే మా పెద్దమ్మ గారికి ఉందండి. ఆ విధంగా అయితే నాకు వారసత్వం వల్ల బుగ్గల మీద అయితే పైన రెండు వైపులా కూడా బాగా మచ్చలు అనేవి వచ్చినాయి. ముందైతే ఒక చిన్న నల్లని చుక్కలాగా వచ్చిందండి. తర్వాత అది నిదానంగా అల్లుకుపోతూ ఉంటుంది. డెఫినెట్గా అయితే మనం ఏదో ఒకటి ట్రై చేయాలండి. అలా వదిలేస్తే మాత్రం ఫేస్ అంతా కూడా అల్లుకుపోతుంది. నేను మా ఇంటి దగ్గర ఒక పెద్ద ఆవిడ చెప్పిన ఈ చిట్కా ట్రై చేసి నేను త్రీ మంత్స్ కంటిన్యూగా వాడిన తర్వాత నాకైతే బెస్ట్ రిజల్ట్ కనపడిందండి. మీరు ట్రై చేయండి. మరి ఈ క్రీమ్ తయారు చేసుకోవడం కోసం మీడియం సైజులో ఉన్న బంగాళదుంప తీసుకొని పైన పీల్ మొత్తం తీసేసేయండి. పైన పీల్ అంతా తీసిన తర్వాత ఈ విధంగా గ్రేటర్తో తురుముకోవాలి. మనకి పొటాటో జ్యూస్ అనేది అవసరం పడుతుందండి, దానికోసం అయితే తురుముతున్నాను. మీరు కావాలంటే మిక్సీ జార్లో అయినా సరే వేసుకోండి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇలా తురుముకోవాలి. చూడండి, ఈ విధంగా తురుముకున్నాను. ఇలా తురుముకున్న తర్వాత మనం కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకోవాలండి. ఇప్పుడు ఈ బౌల్ పైన మనం టీ స్ట్రైనర్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తురుముకున్న ఈ పొటాటో మిశ్రమం ఉంది కదండి, అది వేసేసుకొని స్పూన్తో గట్టిగా నొక్కండి. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేశారనుకోండి, మనకి ఆ పొటాటో తురుములో నుంచి చక్కగా జ్యూస్ అనేది కిందకి దిగుతుందండి.
నేనైతే ఇక్కడ ఒక ఫోర్ are five డేస్కి సరిపోను అయితే తయారు చేస్తున్నాను. మీరు ఒక వన్ వీక్కి తయారు చేసుకోవాలనుకుంటే కనుక ఒక బంగాళదుంపను తురిమేసుకోండి. చక్కగా జ్యూస్ అనేది ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. ఈ విధంగా తురుముకున్న తర్వాత ఒక సగం బంగాళదుంప తురిమితే నాకు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఈ బంగాళదుంప జ్యూస్ అనేది వచ్చిందండి. ఇప్పుడు ఇందులో ఒక బాగా పండిన ఒక టమాటో తీసుకోండి. తీసుకొని టమాటోను హాఫ్ కట్ చేయండి. సగానికి కట్ చేసుకొని ఒక సగం టమాటా తీసుకొని అందులో ఉన్న జ్యూస్ని పిండుకోవాలి. మనకి ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయండి మంగు మచ్చలకి. మీకు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మంగు మచ్చలు అనే కాదండి, మన కంటి కింద కొంతమందికి నల్లని మచ్చల్లా ఉంటాయి కదండి, అవి కూడా తగ్గిపోతాయండి. ట్రై చేయండి మీరైతే. ఒకరోజు రెండు రోజులు వాడి తగ్గలేదని మాత్రం కామెంట్ పెట్టొద్దు. కంపల్సరీ త్రీ మంత్స్ వాడండి, మీకు రిజల్ట్ అనేది తప్పకుండా కనపడుతుందండి. ఇలా టమాటో సగం టమాటోని కూడా ఈ విధంగా జ్యూస్ అనేది పిండుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు కూడా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇలా పొటాటో జ్యూస్ అలాగే టమాటో జ్యూస్ బాగా కలిసిన తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి అండి, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి కూడా వేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు తేనె ఉంటుంది కదండి, తేనె కూడా ఒక వన్ టేబుల్ స్పూన్. ఈ మూడు కూడా మనం సమాన క్వాంటిటీలో తీసుకోవాలండి. బియ్యం పిండి, శనగపిండి, తేనె అనేది మూడు కూడా ఈక్వల్గా తీసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు తేనె కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే ఒక నిమ్మకాయ తీసుకొని హాఫ్ కట్ చేసుకోండి. ఇది మనకి ఒక ఐదారు డ్రాప్స్ అండి, ఎక్కువ అయితే నిమ్మకాయని ఎక్కువ వాడకూడదు. ఒక ఐదారు చుక్కల వరకు నిమ్మరసం వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పెరుగు కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా కూడా బాగా కలిసిన తర్వాత మీకు మంగు మచ్చలు ఎక్కడున్నాయో అక్కడ బాగా రుద్దుకోవాలండి. లోపల వరకు ఇంకే విధంగా బాగా అయితే రుద్దుకోవాలి. కనీసం ఒక పది పదిహేను నిమిషాలైనా సరే బాగా రుద్దుకోవాలి. మీ ఫేస్కైనా కూడా అప్లై చేయొచ్చండి, ఏం కాదు. కాకపోతే మంగు మచ్చలకి అలాగే కంటి కింద నల్ల మచ్చలు ఉంటాయి కదా, వాటికైతే చాలా బాగా రిజల్ట్ కనపడుతుందండి. ఈ విధంగా అప్లై చేసి నైట్ అంతా అలా వదిలేసి మార్నింగ్ లేచిన తర్వాత నీట్గా చల్లని వాటర్తో కడిగేసేయండి. త్రీ మంత్స్
ప్రతిరోజు నైట్ పడుకునే ముందు ఈ మిశ్రమం అప్లై చేసి పొద్దున్నే చల్లని నీటితో కడిగేసేయండి. ఇలా త్రీ మంత్స్ చేయండి, మీకు బాగా రిజల్ట్ అనేది కనపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ ఎవరైనా మంగుమచ్చలతో బాధపడుతుంటే ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.